Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇది Deer మటను ఆథరైజ్డ్గానే తీసుకున్నాను, అన్ఆథరైజ్డ్ కాదు. అందుకనే లేబుల్తో సహా చూపిస్తున్నాను. లాస్ట్లో కూడా చూపించాను. ఇది డియర్ ఇక్కడ స్వీడన్లో నేను స్టోర్లో దొరికింది, తీసుకున్నాను. అందుకని మళ్ళీ అన్ఆథరైజ్డ్ అంటే కాపీరైట్స్ అదే అన్నీ అలాగ వస్తుంది ఒక్కోసారి. నాకు నేను తీసిన వీడియోసే పెడుతున్నాను ఇది, అందుకని ఇది పర్టికులర్గా చెప్తున్నాను. లాస్ట్లో కూడా పెట్టాను లేబుల్. ఇది Deer మటన్లో క్లీన్గా కడిగేసి చక్కగా ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపేసాను. ఇది బాగా కలిపి అంతా పట్టేలాగా కలిపాను. ఎందుకంటే కొత్త కదా మనకి, మటన్లాగా ఇదే చేశాను. కలిపి చూడండి, అసలు చేతికి అంటుకోలేదు, ఆశ్చర్యంగా ఉంది నాకు. ఆయిల్ వేయకుండా కూడా అలా అంటుకుందంటే ఏంటో బాగుంది అంత. అంటే దాని స్ట్రక్చర్ అంతా చాలా బాగుంది. కొంచెం కుక్కర్లో పెడదామని కుక్కర్లో కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ వేసాను. అది బాగా వేయించాలని, ఎందుకంటే ఇది కొంచెం డౌట్ కదా నాకు అని కుక్కర్లో వేద్దామని. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత మటన్ వేసాను. ఇది అది వాళ్ళకు కూడా బ్యాండే కానీ అంటే ఒక్కొక్కసారి పర్మిషన్ ఇస్తారనుకుంటా, నాకు ఇంతగా ఏంటో తెలీదు. అలాంటప్పుడు దొరుకుతుంది అన్నమాట. ఇక్కడ కూడా రేర్గానే దొరుకుతుంది. దొరికినప్పుడు తీసుకుంటాను అన్నమాట. ఇక్కడ నేను తీసుకున్నా అది స్ట్రక్చర్ చాలా బాగుంది, వండుతుంటేనే చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. అందుకని ఇంకా కొంచెం ఉల్లిపాయ వేసిన తర్వాత మగ్గిపోయింది. నీరంతా పోయిన తర్వాత టమాటా వేసాను. వేసిన తర్వాత టమాటా కూడా బాగా మగ్గిపోతుంది, తొందరగానే అయింది అది. ఎందుకంటే దానిలో వేస్తేనే అంటే బాగా తొందరగా అవుతుంది. నీరంతా అయిపోయే వరకు కొంచెం వేయించి తర్వాత కొంచెం నీళ్ళు పోసాను. నీళ్ళు పోసి కుక్కర్ మూత పెట్టేసాను అన్నమాట.
ఇది కొత్తగా ఉన్నట్టుంది. నాకు కూడా కొత్తగానే ఉంది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. తిన్నాను. తిన్న తర్వాతే చేశాను ఇది మా వీడియో. ముందు ఇది మీకు నచ్చింది కదా! నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయండి. ముఖ్యంగా కామెంట్ చేస్తే నేను ఎలాగా చేయాలి, ఏంటి అనేది నాకు కొంచెం తెలుస్తుంది. ప్లీజ్. ఇదిగో లేబుల్ కూడా పెట్టాను. Thank